Hello friends, welcome to YouTube channel. నేటి నుంచి జెఇఇ మెయిన్ ఫేజ్ 1 పరీక్షలు. దేశవ్యాప్తంగా 12 లక్షల మంది, తెలుగు రాష్ట్రాల నుంచి 1.50 లక్షల మంది హాజరు. దేశంలోని ట్రిపుల్ IT, ఎన్ఐటిలో బీటెక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ జెఇఇ 2025 మెయిన్ ఫేజ్ 1 పరీక్షలు నేటి బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 29 వరకు పేపర్ 1 పరీక్షలు జరగనుండగా, ఈ నెల 30న పేపర్ 2 పరీక్ష జరగనుంది. దేశవ్యాప్తంగా నేటి నుంచి జెఇఇ మెయిన్ పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించనున్నారు. ఈ నెల 22, 23, 24, 28, 29 తేదీలలో ఎన్ఐటిలో బీటెక్ సీట్ల భర్తీకి, ఈ నెల 30న బీఆర్క్ బి ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ 2 పరీక్ష జరగనుంది. రెండు పేపర్లకు కలిపి 12 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 1.50 లక్షల మంది హాజరవుతున్నారు. ఇప్పటి జెఇఇ మెయిన్కి దరఖాస్తు చేసుకున్న వారికి అడ్మిట్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ జారీ చేసింది. పరీక్షలను రెండు సెషన్లలో నిర్వహించనున్నారు. ఉదయం సెషన్ను 9 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం సెషన్ను 3 గంటల నుంచి 6 గంటల వరకు నిర్వహించనున్నారు. పరీక్షలు ఆన్లైన్ కావడంతో రెండు రాష్ట్రాలలోని అన్ని నగరాలతో పాటు పలు పట్టణాల్లోనూ ఎన్టీఏ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఏప్రిల్లో ఫేజ్ 2 జేఈఈ మెయిన్ పరీక్షలు జరగనున్నాయి. రెండిట్లో వచ్చిన ఉత్తమ స్కోర్ ఆధారంగా ర్యాంకులు కేటాయిస్తారు. జేఈఈ మెయిన్లో కనీస మార్కులు సాధించిన 2.50 లక్షల మంది మే 18న జరిగే జేఈఈ అడ్వాన్స్డ్ రాసేందుకు అవకాశం ఉంటుంది. జేఈఈ మెయిన్ ర్యాంకులతో ఎన్ఐటీలు, అడ్వాన్స్డ్ ర్యాంకులతో ఐఐటీలో సీట్లు పొందొచ్చు. దేశంలోని 31 ఎన్ఐటీలో గత ఏడాది సుమారు 24,000 అందుబాటులో ఉండగా, 23 ఐఐటీలో 17,600 సీట్లు, ట్రిపుల్ ఐటీలో సుమారు 8,500 సీట్లు అందుబాటులో ఉన్నాయి.
ఇంటర్ పరీక్షలకు 1529 పరీక్షా కేంద్రాలు, గత ఏడాది కంటే పెరిగిన పరీక్షా కేంద్రాల సంఖ్య. ప్రాక్టికల్ పరీక్షలకు 2020 కేంద్రాలు ఏర్పాటు. 2-3 రోజుల్లో జిల్లా పరీక్షల కమిటీలు. తెలంగాణ రాష్ట్రంలో మార్చి 5 నుంచి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు పరీక్షా కేంద్రాలను ఇంటర్ బోర్డు ఫైనల్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 1529 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్టున అధికారులు తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పరీక్షా కేంద్రాలు పెరగనున్నాయి. గత ఏడాది 1472 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇప్పటికే థియరీ పరీక్షలకి సంబంధించిన ఏర్పాట్లను అధికారులు ప్రారంభించారు. ఇంటర్ వార్షిక పరీక్షలు మార్చి 5 నుంచి 25 వరకు జరగనున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను ఇంటర్ బోర్డు ఇప్పటికే ప్రకటించింది. ఇక రాష్ట్రంలోని వొకేషనల్ విద్యార్థులతో పాటు ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకి నిర్వహించే ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి 3 నుంచి ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి 3 నుంచి 23 వరకు జరగనున్నాయి. ప్రాక్టికల్ పరీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా 2020 కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు అధికారులు చెబుతున్నారు. ఇవి కూడా గత ఏడాది కంటే పెరిగాయి. గత ఏడాది సుమారు 1900 కేంద్రాలలో ప్రాక్టికల్ పరీక్షలను నిర్వహించగా ఈ ఏడాది 2020 కేంద్రాలలో ప్రాక్టికల్ పరీక్షలను నిర్వహించనున్నారు. థియరీ పరీక్షలతో పాటు ప్రాక్టికల్ పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాటు చేయాల్సిన జిల్లా పరీక్షల కమిటీలు డిఈసిను 2-3 రోజుల్లో ఏర్పాటు చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటికే జిల్లాల్లో సీనియర్ ప్రిన్సిపల్తో పాటు సీనియర్ మోస్ట్ జూనియర్ లెక్చరర్ల వివరాలను జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారుల డిఐఈఓ నుంచి ఇంటర్ బోర్డు సేకరించినట్టు తెలుస్తోంది. వారి సీనియారిటీ ప్రకారం డెక్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. జిల్లాలో విద్యార్థులు హాజరయ్యే పరిస్థితులను బట్టి ముగ్గురితో, ఐదుగురితో జిల్లా పరీక్షల కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. ఇప్పుడు ఏర్పాటు చేసే డెక్లే వార్షిక పరీక్షలు ముగిసే వరకు కొనసాగనున్నాయి. రాష్ట్రంలో సుమారు 10 లక్షల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు హాజరయ్యే అవకాశం ఉండగా, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మంది వరకు ప్రాక్టికల్ పరీక్షలకు హాజరు కానున్నారు. ఈ ఏడాది ప్రాక్టికల్ పరీక్షలకు డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు లేకుండానే పరీక్షలను కొనసాగించనున్నారు.